అలీపూర్ ప్రోగ్రెస్లో ఉంది. ఎంపీపీఎస్ కొత్తపేట టాయిలెట్ల రిపేర్ వర్క్స్ చేస్తే కంప్లీట్ అయిపోతుంది. ఎంపీపీఎస్ కుమ్మర్పల్లి కంప్లీట్ అయిపోయింది. ఎంపీపీఎస్ మూటపల్లి పెయింటింగ్ వేస్తే అయిపోతుంది. ఎంపీపీఎస్ రాయికల్ కంప్లీట్ అయిపోయింది. ఎంపీపీఎస్ రామోస్పేట్ ప్రోగ్రెస్లో ఉంది. ఎంపీపీఎస్ కిష్టంపేట్ టాయిలెట్ వర్క్ కంప్లీట్ అయితే కంప్లీట్ అయిపోతుంది. ఎంపీపీఎస్ అయోధ్యల ప్రోగ్రెస్లో ఉందండి. జెడ్పిహెచ్ఎస్ గర్ల్స్ రాయికల్ మొన్ననే కంప్లీట్.
అదే సార్, నెక్స్ట్ ఎంపీడీఓ ఆఫీస్లో అప్రోచ్ అయిపోయి ప్రజాపాలన దరఖాస్తు తీసుకొని మళ్ళీ సబ్మిట్ చేయండి. ప్రజాపాలన దరఖాస్తు మనకి నెక్స్ట్ మంత్ నుండి ఫ్రీ రావడం జరుగుతుంది. ఈ నెలకు సంబంధించి ఎటువంటి డిస్కనెక్షన్స్ కానీ ఉండవు.
మీరు కూడా కొంచెం రిపోర్ట్ చేస్తున్నాను. అయినా వచ్చింది. వచ్చినప్పుడు కట్టకపోతే కట్ చేస్తారా, లేకపోతే మీకు వాళ్ళకైనా సహకరిస్తారా?
లే- లేదు సార్, కట్ చేసేది ఏం లేదు సార్.
వాళ్ళు ఇప్పుడు ఏం చేయాలి నెక్స్ట్? ఎందుకంటే ఇది ప్రజాప్రతినిధి కాబట్టి ఇక్కడ అందరు ప్రజాప్రతినిధులు ఉన్నారు.
సార్.
వాళ్ళకు చెప్తే ఇట్లా ఈ సమస్య ఇక్కడ చదువు
రిఫండ్ ఆల్రెడీ స్టార్ట్ చేసారు సార్. మనం కూడా క్లారిఫికేషన్ కోసం రాసినాము. అది ఈరోజు కంటే అయిపోయింది సార్.
రిఫండ్ ఇస్తాను కదా,
రిఫండ్ ఇస్తా అంటారు సార్. మళ్ళీ వాళ్ళకి టూ ల్యాక్స్ అమౌంట్ ఇస్తా అని అంటున్నారు. అది ఈరోజు క్లారిటీ అవుతుంది.
టూ ల్యాక్స్ డైరెక్ట్ డీబీటీ.
అది వస్తే నేను మళ్ళీ thanks.
లబ్ధిదారులుగా ఆ, అయితే ఇప్పుడు మనకి బిల్స్ ఇచ్చిన తర్వాత బిల్స్ ఇచ్చిన తర్వాత మనకి జీరో బిల్లు జీరో బిల్లు వస్తుంది కదా.
మీకు యాప్ ఉంది, యాప్లో చూసుకుంటున్నారు కానీ చాలా మంది తెలియదు కదా.
జీరో బిల్లు రాని వాళ్ళు ఎవరైనా ఉంటే ఎంపీడీఓ ఆఫీస్ కానీ MUNICIPAL ఆఫీస్ కానీ, టౌన్ అయితే MUNICIPAL ఆఫీసు, విలేజ్ అయితే జీపీలు అయితే ఎంపీడీఓ ఆఫీస్లో మళ్ళీ దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఇచ్చిళ్ళు. ఈ లిస్టు కూడా మేము పేస్ట్ చేస్తాం ఎవరెవరు వచ్చిళ్ళు అని.
విలేజ్ కమ్యూనిటీ వర్క్ చేస్తారు, అంతకుముందు వర్క్ చేస్తారు కదా. మీకు ఒక పేస్ట్ చేస్తే ఏంటంటే ఎలిజిబుల్ అయిన వరకు ఒక ఐడెంటిఫికేషన్ ఉంటే బాగుంటుంది. ఎందుకు ఎలిజిబుల్ కాలేదు కూడా వాళ్ళ మీద
అది కూడా లిస్ట్ మనకి మొన్ననే కదా, జస్ట్ టూ డేస్ అయింది లిస్ట్ వచ్చి కూడా పేస్ట్ చేసేద్దాం.
న్యూట్రిషన్ కిట్లు
సార్, న్యూట్రిషన్ కిట్ మన దగ్గర ఉన్నాయని ఇప్పుడు వరకు వన్ నైట్ పెట్టాము, రావాలి సార్.
ఇప్పుడు ఎంత పెండింగ్ ఉంది? ఎంతమంది గర్భిణీలకు ఇవ్వాలి న్యూట్రిషన్ కిట్లు?
సార్, ఒక సిక్స్టీన్ మెంబర్స్ పెండింగ్ ఉంది సార్. ఇంకా సిక్స్టీన్
సప్ అంటే సప్లై లేదు ప్రభుత్వం నుంచి.
సప్లై లేదు సార్ ఇప్పుడు. ఇప్పుడు అంటే ఇండెంట్ పెట్టాము మనం, రాలేదు. మన దగ్గర ఉన్నది అయిపోయింది సార్.
అప్పుడు కేసీఆర్ కిట్ అనేవాళ్ళం, ఇప్పుడు ఏమంటున్నారో తెలియదు నాకు. ఎంసీహెచ్ కిట్ అంటున్నారు కదా, ఇచ్చిండ్రు, అది రెడీ ఉన్నాయా?
ఎంసీహెచ్ కిట్ అంటున్నారు సార్ ఇప్పుడు. అవును సార్.
అవి అందుబాటులో ఉన్నాయా?
ఎంసీహెచ్ కిట్ సప్లై సప్లై ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు. ఎంసీహెచ్ న్యూట్రిషన్ కిట్ మాత్రం మాత్రమే పెండింగ్ ఉంది sir, sixteen members.
nutrition మీ మన ఎన్హెచ్ఎం వాళ్ళకి, వీళ్ళకి ఏఎన్ఎంస్ ఉన్నారు కదా, వాళ్ళ శాలరీస్ పరిస్థితి ఏంది?
Sir, N H M A N Ms sir two months వచ్చాయి సార్, ఆశా కూడా వచ్చాయి. ఎన్హెచ్ఎం డాక్టర్స్కి అండ్ వేరే ఎంప్లాయీస్కి అంటే మన ఎమ్ఎల్హెచ్పిస్ మాత్రం ఒక త్రీ మంత్స్ పెండింగ్ ఉంది సార్. అది లేదు సార్, త్రీ మంత్స్ ఈ మంత్ అన్నారు, ఇప్పటివరకు అయితే రాలేదు సార్.
త్రీ మంత్స్ నుంచి ఎమ్మెల్యే రాలేదు. ఈవెన్ ఎన్హెచ్ఎం డాక్టర్స్ కూడా రాలేదు.
ఎన్హెచ్ఎం డాక్టర్స్ కూడా రాలేదు సార్, త్రీ మంత్స్
ఎందరు ఉన్నారు ఎన్హెచ్ఎం డాక్టర్స్ టీవీవీపీలో కానీ ఇక్కడ కానీ తెలుసు
టీయూపీ లేదు సార్. మన ఎంసీహెచ్ కిందనే ఇప్పుడు బస్ దవాఖాన ఒక డాక్టర్ ఉన్నారు సార్. ప్లస్ బయట ఆర్బీఎస్కే డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా సార్, ఆర్బీఎస్కే వాళ్ళు ఇద్దరు ఎంహెచ్ ఎన్హెచ్ఎం డాక్టర్స్ సార్. వాళ్ళ స్టాఫ్ మొత్తం ఎన్హెచ్ఎం కింద ఉంటారు సార్, వాళ్ళకి రాలేదు సార్.
వాళ్ళకి రాలేదు. ఎయిటీన్త్ ట్వంటీ ఫిఫ్త్ అయినా షెడ్యూల్ ఇప్పుడు ఇయర్ మాది జోన్ వన్ కింద వస్తామా? రాయికల్ Zone one eight eighteen twenty fifth.
Zone one.
మరి సార్ ఎట్లా ఇప్పుడు ఎంత టీఎంసీ తగ్గిందా ఇంకా వాటర్ బాగా? ఎంత అవుతుంది ఇప్పుడు? ఇప్పుడు ఎంత ఉంది ప్రజెంట్? ఈ ఎంఎండీలో కూడా ఏమైనా తగ్గినాయా? దానికి అడుగుతున్నారా ఎంఎండీకి? ఎంఎండి ఎండి మిడ్ మానేర్కి ఏమైనా అడుగుతున్నారా వాటర్? అప్పుడు ఇచ్చారు, ఇప్పుడు మళ్ళీ ఏమైనా అడుగుతున్నారా? ఇచ్చే పరిస్థితి లేదు. ఇప్పుడు ఇవాళ ఫిఫ్త్ అన్నా కానీ మనకు ఈ ఫస్ట్ అంటే ఈజీగా మనకే పదిహేను టీఎంసీలు కావాలి దీనికే. మరి పదహారున్నర ఇస్తే మిగిలినది ఇంత తొమ్మిది డ్రింకింగ్ వాటర్కు అక్కడికక్కడ అవుతుంది. డెడ్ స్టోరేజ్ డెడ్ అయిపోతుంది మంత్ ఎండింగ్కి. అదే అన్ని కలిపి ఈ ఈ మంత్ ఎండింగ్ వరకు డెడ్ స్టోరేజ్ ప్లస్ డ్రింకింగ్ వాటర్కు ఉంటాయి. అదే అదే ఈ ఫస్ట్ ఫస్ట్కి ఆపితే ఫస్ట్ తర్వాత ఇచ్చే ఛాన్సే లేదు మనకు. ఫస్ట్ తర్వాత పది రోజులు ఇవ్వాలన్నా ఐదు టీఎంసీలు కావాలి, ఉండవు. ఎంఎండి ఇచ్చే ఛాన్స్ లేదు మనకు, ఫస్ట్ తర్వాత ఇచ్చే ఛాన్సే లేదు. వర్కింగ్ డేస్ ఎన్ని ఇచ్చారమ్మా? ఎన్ని లక్షలు?
సార్ ఈ ఇయర్ సార్ రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు వందల నలభై ఎనిమిది సార్.
రెండు లక్షల ఇరవై మూడు వేల
నాలుగు లక్షల నలభై ఎనిమిది
రెండు లక్షల ఇరవై మూడు వేల నాలుగు
నలభై ఎనిమిది సార్.
నలభై ఎనిమిది. ఇందులో ఎన్ని కంప్లీట్ అయ్యాయమ్మా?
మూడు లక్షల ఇరవై వేలు సార్. నాలుగు వేల నాలుగు వందల యాభై మూడు కంప్లీట్ అయినాయి.
మీకు
ఇందులో వంద రోజులు అయిపోయినాయి నూట ఎనభై మూడు సార్.
మరి ఎందుకు పని కల్పిస్తలేరు? పనికి వస్తలేరా?
పనికి సార్ కొంచెం మేజర్గా అగ్రికల్చర్ వర్క్స్కి వెళ్తున్నారు మన వాళ్ళు. అంటే కూలీలకు మేము సెక్రటరీస్కి డైలీ మనము మోటివేట్ చేస్తున్నాము.
ఎందుకంటే గ్రామాలలో పనులు కూడా అవసరం ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఉదాహరణ తాట్ల వేల కాలువ అంతా పాడైపోయి ఉన్నది, చాలా కాలువలు చెక్కాల్సి ఉన్నాయి.
సార్.
ఇంతకుముందు చెప్పినట్టు పశువుల తొట్టి కాడికి చేసుకోవచ్చు అంటున్నారు.
పశువులు
అటువంటి సందర్భంలో మనం కూలీలు కొన్ని గ్రామాలలో అయితే సరే ఇప్పటికి కూడా పంట లేని గ్రామాలు ఉన్నాయి, ఇక్కడ మనం ఉపయోగించుకోవచ్చు కదా.
అవును సార్. ఉపయోగించుకోవచ్చు సార్. మేజర్గా మనకి టిల్లు ఛానల్ కాలువలే ప్రపోజల్ వచ్చినాయి సార్. ఎన్ఓసి కూడా రిఫర్ చేస్తున్నాము. సెక్రటరీస్ ఫీల్డ్ అసిస్టెంట్లతో మీటింగ్ పెట్టుకుంటే మనకి వంద రోజులు
పర్ పర్ డే ఎంత ఇస్తున్నారమ్మా?
two fif two seventy five sir.
Two seventy five. ఎన్ని వర్కింగ్ డేస్ అని చెప్పినారు చార్జ్?
వంద రోజులు.
మరి కొత్త ప్రభుత్వం అంటే నేను మిమ్మల్ని అడిగేది కాదు, ఇక్కడ మా ప్రజాప్రతినిధులకు తెలవాలని. ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం పాలన ఉన్నదో వాళ్ళ మేనిఫెస్టోలో ఉపాధి హామీ కూలీలకు నూట యాభై రోజుల పనిదినం కల్పిస్తా అన్నారు.
ఆ, సార్.
పర్ డే మూడు వందల యాభై రూపాయలకు తగ్గకుండా ఇస్తామని చెప్పి వాగ్దానం చేయడం జరిగింది.
అవును సార్.
మరి ఇప్పుడేమో మీరు ఇంకా కూడా రెండు వందల డెబ్బై రూపాయలు మాత్రమే ఇస్తామంటున్నారు.
సార్ అంటే ఫర్దర్ మనకి గైడ్లైన్స్ ఇంకా రాలేదు సార్, సర్క్యులర్ రావాలి సార్.
ఇంకా సమ్మర్ అలవెన్స్ కూడా రావాలి.
ఏప్రిల్ నుంచి ఒకవేళ గైడ్లైన్స్ వస్తే దాని ప్రకారమే మేము ఫాలో చేస్తాం.
సరే, ఇప్పటికైతే ఇంకా మీరు మూడు వందల యాభై రూపాయలు ఇస్తలేరు, రెండు వందల డెబ్బై ఇస్తున్నారు.
ఇస్తలేదు సార్, టూ సెవెంటీ డెబ్బై ఐదు ఇస్తున్నాం.
వంద రోజులకే టార్గెట్.
అవును సార్.
ఆ వంద రోజులు కూడా మరి మీరు నింపుతలేరు.
వంద రోజులే సార్. చెప్పు.
మరి ప్రజాప్రతినిధులు గ్రామాలలో కూలీలకు చెప్పాలి, పని లేదు అని చెప్పి ఇంటికాడ ఉండకుండా పని కల్పించే విధంగా మీరు కూడా కృషి చేయాలి. గ్రామ కార్యదర్శులను, ఎంపీఓ గారిని, ఎంపీఓ తోటి కోఆర్డినేట్ చేసి గౌరవ ఎంపీఓ గారు కూడా దీన్ని దృష్టి పెట్టి రివ్యూ చేయాలమ్మా, దానివల్ల మనకు ఉపాధి కలుగుతుందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. ప్రకారంగా ఇంకో మూడు వేల మంది ఉన్నారు.
సార్ మూడు వేల మంది.
ఈసారి వరి విస్తీర్ణం ఈనాటి మండల సర్వ సమావేశ సభాధ్యక్షురాలు గౌరవనీయులు ఎంపీపీ గారికి, కార్యక్రమంలో పాల్గొన్న సోదరి జెడ్పీటీసీ అశ్విని గారికి, నిర్వహిస్తున్న ఎంపీఓ మేడం గారికి, వైస్ ఎంపీపీ మహేశ్వరరావు గారికి అందరు కూడా పేరు పేరు నమస్కారం. ఈరోజు ఈ సమీక్షా సమావేశం జరుగుతున్న సందర్భంలో నేను వ్యవసాయం పైన ఏఓ గారిని వివరణ అడుగుతా ఉన్నా. మన ఏఓ గారిని ఈ నియోజకవర్గ ఈ మన రాయికల్ మండల పరిధిలో ఎన్ని ఎకరాలలో యాసంగి పంట విస్తీర్ణం ప్రజెంట్ ఉంది, దాంట్లో వరి ఎంత ఉంది, మొక్కజొన్న ఎంత ఉంది తెలియాల్సింది కోరుతా ఉన్నా. రెండో విషయం, ఇక్కడ ఇరిగేషన్ అధికారులు కూడా ఉన్నారు కాబట్టి ప్లస్ ప్రజాప్రతినిధులు ఉన్నారు. ఈ వరి పంట చివరి వరకు కూడా ఎండకుండా ఉండాలంటే ఎప్పటి వరకు నీళ్లు రావాలి అవసరం ఉందో చెప్పాల్సిందిగా కోరుతున్నాను. మూడు పాయింట్లు అడిగారు. ఫస్ట్ వీక్ ఇస్తే సరిపోతుందా?
లాస్ట్
ఏప్రిల్ ఫస్ట్ వీక్లో ఇస్తే సరిపోతుంది లాస్ట్.
ఏమో మీరు ఆయకట్టు గురించి దాని గురించి ఉన్నారు. చెరువుల పారకం ఉన్న వాటి పరిస్థితి ఎట్లున్నది? ఎక్కడన్నా వేరే దగ్గర మీకున్న సమాచారం మేరకు కాలువ లేకుండా చెరువులో ద్వారా పరిస్థితి ఎట్లున్నది? బావులలో పరిస్థితి దాకా వస్తాయి కదా.
ఇప్పుడు ట్యాంక్స్ ఫిల్ చేయడానికి కూడా మార్చి ఎండింగ్కి వచ్చేస్తే ఏప్రిల్ వరకు మనకు సరిపోతుంది సార్.
ఇరిగేషన్ అధికారులు చెప్పాలి, ఎన్ని ట్యాంకులలో నీళ్ళు ఉన్నాయి అసలు?
పర్సెంట్ ట్యాంక్స్ ఉన్నాయి సార్. మనకు ఈ షెడ్యూల్ ప్రకారం ట్వంటీ ఫిఫ్త్ మార్చ్ వరకే మనకు రాయికల్ వరకు
నీళ్ళు
నీళ్ళు సార్. మనం ఎక్కువ కావాలంటే కొంచెం
మార్చ్
షెడ్యూల్ ప్రకారం
last third
last time sir, last eighteen నుంచి twenty fifth March.
last third
ఇప్పుడు ఆల్రెడీ నడుస్తుంది సార్. గ్యాప్ వచ్చి అది seven days sir.
ఎన్ని రోజులు గ్యాప్ వస్తుంది? Seven days.
Sir ఈ మధ్యలో ఒక వారం తడి, వారం తడి గ్యాప్ వచ్చింది.
అంటే సేమ్ సార్, వన్ వీక్ కిందికి వన్ వీక్ మీదకి సార్.
ఎప్పుడైనా బుధవారం అట్లా స్టార్ట్ అయ్యేది, మంగళ బుధవారం. ఒక వారం అయిపోయింది గ్యాప్.
అయితే సార్ మధ్యలో చనిపోయారని వన్ డే వాళ్ళకు క్లోజ్ చేసినందుకు ఈ కింది బావులకు ఎక్కువ
అంతేగా సార్, టోటల్లో మీరు ఇచ్చే వారం బందులా ఒక వారం రోజు ఒక తడి మొత్తం క్యాన్సిల్ అయిపోయింది మీ మీ తడిలో లెక్కలు వేసుకోండి మీరు.
Last కదా మొన్న మీ షెడ్యూల్ ఇచ్చిందా?
ఇచ్చింది sir official
అఫీషియల్గా ఇచ్చిందా? అంటే
fifteen to twenty hundred sir. అంటే స్టార్ట్ కాకముందు ఫార్టీ ఫిఫ్టీ ఉండే సార్ సార్.
కాదు బాబు, మూడు నాలుగు హైదరాబాద్ పదమూడుట్లో అదొకటి ఉంటుంది. దాంట్లో తీసుకెళ్ళి బకెట్లో నీళ్లు కలిపి బ్లీచింగ్ పౌడర్ ఎంత ఉంచి క్లోరినేషన్ ఎట్లా చేయాలని చెప్పి మాకు డాక్టర్లకు సూచిస్తారు. ఇది సంజయ్ కుమార్కే కాదు, నాకు తెలిసి బాధ్యత గల టీచర్ ద్వారా చదివిన ప్రతి వైద్య విద్యార్థికి తెలుసు. రెండోది, వైద్యులకే కాదు, ఖచ్చితంగా మా మండల సిబ్బందికి కానీ గ్రామ సర్పంచ్లకు ఊర్లే ఇన్నేళ్ళకి వెళ్ళి మీ నీళ్ళు ఇచ్చేటోళ్ళకు కూడా తెలుస్తుంది, ఇది కొత్తది కాదు. కానీ విచిత్రంగా ఏంటంటే ఈ డబ్బాలు కలుపుతున్నారు, వీడికి వచ్చేదానికి ఉండవు, అవి కలుషితమవుతున్నాయని చెప్పి మాట్లాడుతున్నారు. ఎప్పుడైతే కొన్ని కిలోమీటర్లు దాటిన తర్వాత తగ్గుతుందో అక్కడ మళ్ళీ మనం యాడ్ చేసుకోవాలి. ఏ రకంగా యాడ్ చేసుకోవాలనేది ఒక ఇంజనీర్ గారు అధికారులు చాలా స్పష్టంగా ఉన్నది. ఎక్కడ ఎంత కలిపితే టూ పీపీఎం వస్తుంది, ఎంత కలిపితే జీరో పాయింట్ టూ పీపీఎం అంటున్నారు. సో దాన్ని కొలవడానికి కూడా చిన్న మీటర్లు ఉంటాయి, ఏదో పెద్ద పెద్ద ఇది కాదు, చిన్న మీటర్లు వందలలోనే దొరుకుతాయి, అవి వేల ఖర్చు కాదు. ఏ ఊరు కా ఊర్లో నింపుకొని ఆ కాలంలో బావుల్లో కూడా కొనుక్కునేవారు. కాబట్టి ఆ జాగ్రత్తలు తీసుకోవాలి. నేను ప్రతిపక్షం ఉన్నా అని చెప్పి ఒక విమర్శించి పోవడానికి కాదు, ఒక బాధ్యతాయుతమైన పదవులు ఉన్నా కాబట్టి చదువుకున్న వానిగా కొన్ని సూచనలు కూడా తెలియజేస్తా ఉన్నా. ఇది జిల్లా రివ్యూ మీటింగ్లో నేను మాట్లాడదామంటే ఘర్షణ ఏర్పడుతుందని చెప్పి నేను గమనుకున్నా. ఇది పత్రికలలో పెద్ద మా ఘర్షణ గురించి రాయడానికి కూడా నేను పాత్రికేయ మిత్రులు అవసరం లేదని చెప్పుకొని, కానీ మన బాధ్యతలు ఏంటని మాత్రం ఖచ్చితంగా గుర్తించాలని చెప్పి మీరు కూడా బేసిదాలకు పోకుండా అధికారులతో చర్చించి ఎంత కలపాలని తెలుసుకొని దయచేసి మీరు మీ మీ గ్రామాలలో కానీ రాయికల్ పట్టణంలో కానీ ఈ వాటర్ సప్లై మీద ఎవరైతే పైప్ లైన్లు తిరుగుతారో వాళ్ళు ఎక్కువ మంది చదువు రాని వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇవాళ మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా చదువుకున్న వాళ్ళు ఉన్నారు. అది తెలుసుకొని మీరు చేస్తే మన సామాన్య ప్రజానికానికి మనం సేవ చేయడానికి వచ్చినాం. మనం చెప్తా ఉంటారు, అధికారం అనేది వచ్చింది అహంకారం కోసం కాదు, లేదా మనం ఏదో ఉండడం కాదు. అహం బ్రహ్మాస్మి అంటారు. మన పదవులలో ఉన్నది, పదవుల్లో ఉన్న వాళ్ళకు దాస్య గుణం ఉండాలి, సేవా గుణం. సేవ కోసమే మనం రాజకీయాలకు వచ్చినాం కాబట్టి ఇవి మనం తెలుసుకొని ప్రజలకు మీరు దయచేసి ఈ విషయాలన్నీ కూడా తెలియజేయాల్సింది కోరుతూ ఈ సర్వసభ్య సమావేశంలో తాగునీరు సాగునీరుకు ఎట్టి పరిస్థితుల్లో షార్టేజ్ రాకుండా తీర్మానం చేయాలి.